శ్రీమాత్రే నమః. పరమాచార్య వారి దర్శనానికి న్యాయవాది చంద్రశేఖర్ అనే అతను ప్రతి భోగి రోజు వచ్చేవాడట. అలాగే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మహాస్వామి వారి దర్శనానికి అతను అతని కుటుంబం వచ్చారు. శ్రీమఠం యొక్క గోశాల నిర్వాహకుడు చిన్న కాళియన్ అనే ఒక వ్యక్తి స్వామివారి దగ్గర నిలబడి ఏదో స్వామివారికి చెప్పడానికని సంకోచిస్తున్నాడు. స్వామివారు అది చూసి తన పక్కనున్న శిష్యులతో అతనికి ఏం కావాలో కనుక్కో అని అన్నారట. అప్పుడు అతను స్వామివారితో, ఎల్లుండి మాట్టు పొంగల్ అంటే కనుమ అన్నమాట, దాన్ని తమిళంలో మాట్టు పొంగల్ అంటారు. ఎల్లుండి మాట్టు పొంగల్ పెరియవా, గోవుల కొమ్ములకు రంగులు వెయ్యాలి, వాటిని పూలదండలతో అలంకరించాలి అంటూ ఇంకా కాస్త నసుగుతూ ఏదో చెప్పబోతుండగా మహాస్వామి వారే, ఓహో అలాగా, అలాగైతే అతని వద్ద డబ్బు లేదా అడుగు అని అన్నారట. దానికి కాళియన్ అవును అన్నట్టు తల ఊపాడు. మళ్ళీ శిష్యుల వైపు స్వామివారు తిరిగి ఎవరొచ్చారు అని అడిగితే తిరువారూరు వచ్చారు స్వామి అని వాళ్ళు చెప్పారట. న్యాయవాది చంద్రశేఖర్ తిరువారూరు నుండి వస్తుంటారని అతన్ని ఎప్పుడూ స్వామివారు తిరువారూరు అంటూ పిలిచేవారు. అతను తిరిగి బయలుదేరుతున్నప్పుడు అతని క్లయింట్ ఒకసారి స్టాంపు కోర్టు ఖర్చులకు గాను అతనికి నాలుగు వేల రూపాయలు ఒక చేతి సంచిలో ఉంచి ఇచ్చాడనమాట. అది పట్టుకుని అతను కాంచీపురం బయలుదేరాడు. కేవలం తిరుగు ప్రయాణానికి మాత్రమే బస్సు ఛార్జీలకు సరిపడా డబ్బులు ఉంచుకుని మిగిలిన మొత్తం సొమ్మును కాళీయన్కు ఇవ్వమని పరమాచార్య స్వామి వారు ఈ న్యాయవాది చంద్రశేఖర్ తిరువారూరును ఆదేశించారు. ఆ డబ్బు తీసుకుని కాళీయన్ను అక్కడి నుంచి వెళ్ళమన్నారు. తరువాత స్వామివారు ఆ న్యాయవాదితో ఇలా అంటున్నారు, ప్రతి మాట్టు పొంగల్కు శ్రీమఠానికి నీకు ఇవ్వగలిగినంత సొమ్ము తీసుకుని రా, అలాగే బెల్లం పొంగలి చేసుకుని వచ్చి మీ చేతులతోనే గోవులకు పెట్టండి అని చెప్పారట. అతడు అలాగే స్వామి అని స్వామివారి వద్ద నుండి ప్రసాదం స్వీకరించి వెళ్లిపోబోతుండగా మళ్లీ స్వామివారు శిష్యుల వైపు తిరిగి తిరువారూరు వెళ్లిపోయాడా అని అడిగారట. స్వామివారు మరలా వారిని పిలిపించి బెల్లం పొంగలి ఎలా తయారు చేస్తారో తిరువారూరు భార్యను అడిగి తెలుసుకోండి అంటూ శిష్యులకు ఆదేశించారట. ఆమె ఆ బెల్లం పొంగల్ తయారు చేసే విధానాన్ని చెబుతుండగా స్వామివారు అందుకుని, లేదు లేదు, ఆవుల కోసం ఎప్పుడైనా ఏదైనా పదార్థం తయారు చేసేటప్పుడు అందులో గోవుల నుండి వచ్చిన పదార్థాలను కలపకూడదు, అలా చేస్తే పాలిచ్చే ఆవు ఒట్టిపోతుంది అని చెప్తూ ఇంకా ఇలా కూడా చెప్పారట. అన్నాన్ని ఉడికించాలి, బెల్లాన్ని కరిగించి బెల్లంలో ఏవైనా అవక్షేపాలు తొక్కులు ఉంటే వాటిని తొలగించాలి. తొలగించి ఆ ఉడికించిన అన్నాన్ని ఈ బెల్లాన్ని బాగా కలిపి గోవులకు తినిపించాలి. పాలు, పెరుగు, నెయ్యి, వెన్న ఇవేవి దానికి కలపకూడదు. వాటిని కలిపి గాని ఆవులకు పెట్టినట్లయితే పాలు ఇవ్వవు. క్షేమంగా ఉండండి, వెళ్ళి రండి అని ఆశీర్వదించి స్వామివారు ఆ దంపతులను అక్కడి నుంచి పంపించారు. ముగ్గురు అన్నదమ్ములు కలిగిన కుటుంబం తిరిగి వారింటికి వెళ్ళిపోతూ ప్రతి సంవత్సరము ఆనాటి నుండి మాట్టు పొంగల్ రోజు కంచి స్వామి వారు చెప్పినట్టుగానే అక్కడికి వస్తూ వారి చేతులతోనే బెల్లం పొంగలి పశువులకు తినిపిస్తూ వాళ్ళు ఎంత ద్రవ్యం అనుకున్నారో అంత డబ్బును మఠానికి గోశాలకంటూ ఇస్తున్నారట. ఇదే సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారట. శ్రీమాత్రే నమః.